అందరికీ హాయ్. నల్గొండ జిల్లా పరిధిలో ఉన్న జియాలజీ చదివి ఏదైనా అవకాశాలు వస్తాయేమని అనుకుంటున్న యువతకి ఒక ముఖ్య సూచన. నల్గొండ జిల్లాలో ఉన్న మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డ్ శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయంలో జియాలజీ విద్యార్థులకి నల్గొండ జిల్లాలో ఉన్న భూగర్భ జలాల మూలాలు, వాటి సుస్థిరత మొదలగు అంశాలపై జియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే సెంట్రల్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ శాస్త్రజ్ఞులు అందరూ వచ్చి ఒక సెమినార్ నిర్వహిస్తున్నారు. అందుబాటులో ఉన్న విద్యార్థులు వెళ్ళి జాయిన్ అవ్వండి. ఎలాంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి, ఏం చేయాలనే విషయాలు తెలుసుకోండి. For more videos, please subscribe my.